కుట్టి అక్కడ బాధపడుతూ ఉంటే అది చూసి సీను కూడా అమ్మాడి నువ్వు మాత్రం అమెరికా పోవడానికి నేను అస్సలు ఒప్పుకోను అమ్మాడి, కావాలంటే ఇదిగో ఈ రెండు చీటీలు రాస్తాను, ఒక దాంట్లో మట్టి అని రాస్తాను, ఒక దాంట్లో ఖాళీగానే వదిలేస్తాను. మట్టి అని రాసిపెట్టి ఉంటే నువ్వు ఈ మట్టిని ఇడిసి పోకూడదు, ఖాళీగా ఉన్న పేపర్ వస్తే మాత్రం నువ్వు అమెరికా పోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కుట్టి అయితే సరే సీను అని చెప్పి అంటుంది. ఇక రెండు చీటీల్ని రాసి తన చేతిలో పెడతాడు. ఇక ఆ రెండింటినే కలిపి ఇదిగో అమ్మాడి నువ్వు మాత్రం ఖాళీ పేపర్ వస్తే అమెరికా వెళ్ళాలి, మట్టి అని రాసింది వస్తే మాత్రం నువ్వు ఈ మట్టిని వదిలి మాత్రం వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. ఇక ఆ రెండు చీటీల్లో నుండి ఒక చీటీని అయితే తీస్తాడు. తీసి ఓపెన్ చేసి చూసేసరికి సీను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అది చూసి కుట్టి అయితే ఏం సీను ఏమొచ్చింది, ఆ చీటీలో ఏమొచ్చింది చెప్పు సీను చెప్పు అని చెప్పి అక్కడ ఉన్న అమ్మాడి అంటూ ఉంటుంది. అది విని సీను అయితే అమ్మాడి ఈ చీటీ ఏంటంటే ఇదిగో ఖాళీ చీటీనే వచ్చింది అమ్మాడి అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కుట్టి కూడా చ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నేను అమెరికా పోవడానికి సిద్ధం అవ్వాలన్నమాట, ఈ మట్టిని విడిసి నేను వెళ్ళాలన్నమాట అని చెప్పి కుట్టి కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక సీను అయితే అవునా అమ్మాడి నేను ఎంత వద్దు అనుకున్నా నువ్వు అమెరికా పోవాల్సే వస్తుంది అని చెప్పి సీను ఆ ఖాళీ పేపర్ పట్టుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక కుట్టి కూడా నాకు అమెరికా పోవడం ఇష్టం లేదని చెప్పి బాధపడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.